బేడజంగం రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో బేడజంగం కులానికి ఆన్లైన్ ద్వారా కుల ధృవీకరణ పత్రం మంజూరు చేయాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నర్కి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శికి మరియు సాంఘిక సంక్షేమ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీకి వినతి పత్రాలు సమర్పించారు. ఈ సందర్భంగా రాష్ట్ర అధ్యక్షులు వనం నాగేశ్వరరావు మాట్లాడుతూ షెడ్యూల్ కులాల ప్రజల కోసం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగం ద్వారా కల్పించిన 15% రిజర్వేషన్లు ఎస్సీలో ఉన్న అన్ని కులాలకు అందాలని సూచించారు. ఎస్సీలోనే అసమానతలు ఉన్నందున రిజర్వేషన్లు వర్గీకరించి అందరికీ సమన్యాయం చేయాలని షెడ్యూల్ కులాల ప్రజల అభిప్రాయం ఉంది. మేము సమాజానికి ప్రకృతి వైద్యం అందిస్తూ కళారూపాలతో సేవలు అందించి అంటరాని వారిలో అంటరాని వారిగా అనేక ఇబ్బందులతో జీవించాం. 1950 భారత రాజ్యాంగంలో ఆర్టికల్ 341 ద్వారా బేడ జంగం కులముని ఎస్సీ క్రమసంఖ్య 9 జాబితాలోనే కొనసాగే విధంగా రాజ్యాంగంలో పొందుపరచడం జరిగింది. 1956 యాక్ట్ రాజ్యాంగ సవరణ ద్వారా భాషా ప్రయుక్త రాష్ట్రాల విభజన జరిగిన సందర్భంలో బేడ కులముని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎస్సీ జాబితాలోనే కొనసాగించాలని సూచించడంతో అమలు జరిగింది. 1976 యాక్ట్ రాజ్యాంగ సవరణ ద్వారా ప్రాంతాల విభేదాలు లేకుండా దేశవ్యాప్తంగా ఎస్సీ జాబితాలోనే కొనసాగించాలని సూచించారు. జాతీయ స్థాయిలో 1971, 1981, 1991, 2001, 2011 సందర్భాల్లో కేంద్ర ప్రభుత్వం చేపట్టిన జనాభా లెక్కల్లో రాజ్యాంగబద్ధంగా ఉన్న మా కులముని ఎస్సీ జాబితాలో లెక్కించడం జరిగిందని తెలియజేశారు. ఎస్సీ వర్గీకరణ విషయంలో అన్ని కులాలకు సమన్వయం జరగని పక్షంలో గౌరవ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ఏ కులమునకు నష్టం జరిగినా కోర్టు వారిని సంప్రదించగలరని స్పష్టంగా సూచించారు. ఈ కార్యక్రమంలో వనం నాగేశ్వరరావు, రాష్ట్ర అధ్యక్షులు మరియు రాష్ట్ర కమిటీ సభ్యులు వెంకటేశ్వరరావు, నాంచారయ్య, దుర్గాప్రసాద్, వెంకన్న, అర్జున్రావు, చిన్నమారయ్య, మోతుమారయ్య, రామస్వామి, గణపతి, శ్రీను, పెద్దలింగయ్య, కె శ్రీను, రత్నరాజు, సిరిగిరి మామయ్య తదితరులు పాల్గొన్నారు.
నవల్ల ప్రసాదరావు, కాపు రిజర్వేషన్ పోరాట సమితి, కాపు రాజ్యాధికార పోరాట సమితి స్టేట్ చైర్మన్ని. మీ ద్వారా, పాత్రికేయుల ద్వారా, ఇవాళ ఇక్కడికి చేసినటువంటి ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా మరి ఇండివిజువల్స్ ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేసుకుంటున్నాం. ఏదైతే కాపు, తెలగ, బలిజ ఒంటరి కులాలకు సంబంధించి రిజర్వేషన్ల మీద రాబోయే అసెంబ్లీ సమావేశాల్లో, శాసనమండలి సమావేశాల్లో రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళతో ఒక వైఖరిని స్పష్టం చేయాలి. నెంబర్ 1. నెంబర్ 2, మేము కొత్తగా ఏమీ అడగడం లేదు. గతంలో ఏదైతే తెలుగుదేశం ప్రభుత్వం 2014లో కానీ మొన్న ఎన్నికల్లో కానీ మేనిఫెస్టోలో పెట్టిన అంశాన్ని అడుగుతున్నాం. అలాగే మా జనసేన అధ్యక్షులు ఆయన్ని చూసే ఇవాళ కూటమి ప్రభుత్వానికి ఓట్లు వేయడం జరిగింది. మరి జనసేన పార్టీ మేనిఫెస్టోలో కూడా ఈ అంశాన్ని పెట్టారు. కాకినాడ మహాసభలో డిప్యూటీ సీఎం గారు గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారు ప్రత్యేకించి కాపులకి బీసీ రిజర్వేషన్ విషయంలో ఖచ్చితంగా నేను బాధ్యత తీసుకుంటానని చెప్పడం జరిగింది. మరి ఆ విషయాన్ని ఆయన స్పష్టంగా రేపు జరగబోయే ఎలక్షన్ అసెంబ్లీ సమావేశాల్లో స్పష్టత నివారణ అడుగుతున్నాం. మరి అదేవిధంగా ఇవాళ మేము కొత్తగా రిజర్వేషన్లు అడగడం లేదు. మేము గతంలో 1915 నుంచి 66 వరకు బీసీలో ఉన్నాం. అంటే బ్రిటిష్ వారి కాలం నుంచి ఉన్నాం. మరి ఈ భారతదేశంలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ ఏ కులానికి 1,25,00,000 పైగా ఉంటే మీరు 52 లక్షలు అని చెప్పి మీరు కులగణనలో చెప్పారు. అది తప్పని చెప్తున్నాను. దీనికి గ్రామ స్థాయి నుంచి మన సంఘాలన్నీ కూడా బాధ్యత పడి ఒరిజినల్ స్టాటిస్టిక్స్ ని మనం ప్రభుత్వానికి చేరవేయాల్సిందిగా మేము అడుగుతున్నాను. మరి అదేవిధంగా ఇవాళ 30 జీవో ముద్రగడ పద్మనాభం గారు ఆమరణ నిరాహార చేసినప్పుడు మనకి 30 జీవో వచ్చింది. ఆ 30 జీవోలో ఉన్నటువంటి పోరాకుల్ని, నగరాల్ని, కురేషుల్ని, అయ్యాకుల్ని అందరినీ చేర్చేసి బీసీలో చేర్చి కాపు తెలగ బలిజ కులాలను మాత్రమే బీసీలో చేర్చలేదు. అడగకుండా రాజశేఖర రెడ్డి గారు 5% రిజర్వేషన్లు ఇస్తే సుప్రీంకోర్టు మొట్టికాయలేస్తే మళ్ళీ 4% రిజర్వేషన్లు ఇచ్చి ఈ రాష్ట్రంలో 50% రిజర్వేషన్లు మీరు పూర్తి చేశారు. ముస్లిం సోదరులు మా సోదరులు, వాళ్ళకి రిజర్వేషన్లు ఇస్తే మేము ఎటువంటి అబ్జెక్షన్ మాకు లేదు. కానీ మతపరమైన రిజర్వేషన్లు ఇవ్వకూడదని చెప్పి సుప్రీంకోర్టు చెప్తుంటే ఒక స్టే వొకేషన్ పెట్టుకుని ఈ రోజుకి రాజశేఖర రెడ్డి గారు ఇచ్చినటువంటి రిజర్వేషన్ని చంద్రబాబు నాయుడు గారు కూడా కొనసాగిస్తున్నారు. అది రాజ్యాంగ విరుద్ధమైన మతపరమైన రిజర్వేషన్లు మీరు ఎలా కొనసాగిస్తున్నారు? మరి మేము 1915 నుంచి 66 వరకు బీసీలో ఉన్నామే, మా రిజర్వేషన్ మీరు ఎందుకు తీసివేశారు? మాతో
పాత్రికేయులు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా మరియు సోషల్ మీడియా సోదరులందరికీ కూడా నమస్సుమాంజలి తెలియజేసుకుంటూ ఈరోజు మరి జరగబోయేటటువంటి గౌరవ శాసనసభ శాసన మండలి సమావేశాల్లో ముఖ్యంగా మూడు అంశాలపై మరి కూటమి ప్రభుత్వం యొక్క వైఖరిని అసెంబ్లీ సమావేశాలు, శాసన మండలి సమావేశాల వేదికగా మరి స్పష్టం చేయాలని చెప్పి కోరుతూ కాపు రిజర్వేషన్ పోరాట సమితి, అదేవిధంగా సోషల్ జస్టిస్ ఫోరం, ఈడబ్ల్యూఎస్ హక్కుల పరిరక్షణ వేదికల పక్షాన సంయుక్తంగా ఈరోజు ఒక ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా గౌరవ ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి మరి మీ ద్వారా విజ్ఞప్తి ఏంటంటే, ఈరోజు ఆంధ్రప్రదేశ్ శాసనసభలో మరి ప్రధానంగా కాపులు, అదేవిధంగా బీసీలు, అదేవిధంగా ఓసీలో ఉన్నటువంటి పేదల కోసం ఈ మూడు వర్గాల యొక్క సమస్యల మీద చర్చించి ఈ కూటమి ప్రభుత్వం యొక్క వైఖరిని స్పష్టం చేయాలని చెప్పి కోరుతూ ఈ వేదికల ద్వారా మేము ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
మీ యొక్క వైఖరిని మరి కాపు రిజర్వేషన్ల విషయంలో కానీ, అదేవిధంగా బీసీలకి 34% రిజర్వేషన్లు పెంచే విషయంలో కానీ, కాపులకు ప్రత్యేకంగా 12% రిజర్వేషన్లు అమలు చేసే విషయంలో కానీ, అలాగే కేంద్ర ప్రభుత్వం యొక్క గైడ్లైన్స్ ఏవైతే ఉన్నాయో ఆ గైడ్లైన్స్ మేరకు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ 10% ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ అనేది ఆంధ్రప్రదేశ్లో దాని అర్థమే మార్చేశారు. ఎకనామికల్లీ వీకర్ సెక్షన్గా ఉన్నటువంటి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ని ఎకనామికల్లీ వెల్తీ సెక్షన్ రిజర్వేషన్గా ఈడబ్ల్యూఎస్గా మార్చేసి కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి నారమ్స్ ఏవైతే ఉన్నాయో ఆ నారమ్స్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పూర్తిగా మరి వైసీపీ ప్రభుత్వ కాలంలో తుంగలో తొక్కేసి మరి ఈడబ్ల్యూఎస్ జీవోని ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. అదే జీవోని వాళ్ళ కూటమి ప్రభుత్వం కూడా ఇంప్లిమెంట్ చేయడం అనేది ఎంత మాత్రం సమంజసం కాదు. తర్వాత మరి మేము ప్రత్యేకించి ఈడబ్ల్యూఎస్ హక్కుల పరిరక్షణ వేదిక పక్షాన అనేక ఫిర్యాదులు ఇవ్వడం జరిగింది. ఆ యొక్క జీవోని సవరించమని. ఇంతవరకు ఆ జీవో సవరించలేదు. ఈడబ్ల్యూఎస్ స్ఫూర్తి, రాజ్యాంగ స్ఫూర్తి దెబ్బతింటా ఉంది. అదేవిధంగా కాపులకి ఈరోజు మనం 12% రిజర్వేషన్, ప్రత్యేక రిజర్వేషన్ అడుగుతున్నాం. అటు ఓసీలకు కానీ ఇటు బీసీలకు కానీ ఇబ్బంది లేకుండా 12% రిజర్వేషన్ కాపులకు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా బీసీలకి స్థానిక సంస్థల్లోనూ నామినేటెడ్ పోస్టుల్లోనే కాదు, విద్యా ఉద్యోగాల్లో కూడా 34% రిజర్వేషన్ ఇంప్లిమెంట్ చేయాలని, బీసీ రిజర్వేషన్ అనేది యూనిఫామ్గా ఒకే విధానంగా ప్రభుత్వం అమలు చేయాలని చెప్పి మేము ఈ వేదికల పక్షాన్ని కోరుతా ఉన్నాం. కాపు రిజర్వేషన్ పోరాట సమితి, సోషల్ జస్టిస్ ఫోరం, ఈడబ్ల్యూఎస్ హక్కుల పరిరక్షణ వేదిక పక్షాన ఈ మూడు డిమాండ్ల మీద ప్రభుత్వం యొక్క వైఖరిని రాబోయేటట్టు జరగబోయేటటువంటి అసెంబ్లీ సమావేశాల్లో, అదేవిధంగా శాసన మండలి సమావేశాల్లో ప్రభుత్వం స్పష్టంగా వైఖరిని చెప్పాలని చెప్పి ఈ వేదికల పక్షాన్ని డిమాండ్ చేస్తూ, గౌరవ పాత్రికేయులు మీ ద్వారాను, అలాగే ఇక్కడ ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ ఉంటే వారి ద్వారాను కూడా ప్రభుత్వానికి మా యొక్క వాణిని వినిపించి మాకు మీరు సహకరించాల్సిందిగా మీ అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తూ, ఈ అవకాశం ఇచ్చినట్టు మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Sir, good name.
రావి శ్రీనివాస్, కాపు రిజర్వేషన్ పోరాట సమితి రాష్ట్ర కన్వీనర్, సోషల్ జస్టిస్ ఫోరం రాష్ట్ర కన్వీనర్.